హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో పల్లీల ఉండల్ని షేర్ చేస్తున్నాను. అది కూడా మనం ఉండలు చేసుకునేటప్పుడు చేతులు కాలకుండా రెండు బెస్ట్ మెథడ్స్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అవేంటో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్న బౌల్ తోటి 2 కప్పుల పల్లీలను తీసుకుంటున్నాను. పల్లీలను కూడా వేపేసుకొని పైన ఉన్న పొట్టు తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. నేను ఏ కప్తో అయితే మెజర్మెంట్స్ చూపిస్తున్నానో అదే కప్తో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తానండి. పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఈ కప్తోనే మనం ఆల్రెడీ 1 కప్ పల్లీలను తీసుకున్నాం కదా, ఇప్పుడు రెండవ కప్ కూడా పల్లీలను తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు వేపుకున్న పల్లీలను ఇంట్లో రెడీగా పెట్టుకుంటానండి, ఇన్స్టెంట్గా పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు సేమ్ కప్తో బెల్లం తీసుకుంటున్నాను. అది కూడా 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. 2 కప్స్ పల్లీలకి 1.5 కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లం కూడా నేను ఎప్పుడు ఇలా రెడీగా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో రెడీగా ఉంటుంది. అప్పుడు మనకు రెసిపీస్ ఏవైనా ఫాస్ట్గా అయిపోతాయండి. ఇప్పుడు సేమ్ కప్తో ఒక అరకప్పు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్లోకి 4-5 టీ స్పూన్ల వేపుకున్న తెల్ల నువ్వులను కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లం కరిగేలోపు మనం పొంగనాల పెనం ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇందులోకి నెయ్యిని వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ పెనంతో మనకి Pallila Undalu బాగా రౌండ్గా నీట్గా వచ్చేస్తాయండి. మనకు అస్సలు చేతులు కాలవన్నమాట. అందుకే నాకు తెలిసిన ఈ టిప్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పొంగనాల పెనంకి అప్లై చేసుకున్న తర్వాత ఒక కూర గరిట ఉంటుంది కదా, ఇలాంటిది కూడా తీసుకొని రెండు వైపులా అప్లై చేసుకోవాలి. ఈ గరిట కూడా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని స్పూన్కి కూడా రెండు వైపులా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ మూడింటికి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే ఒక పళ్ళెంలో వాటర్ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి బెల్లం అన్నది ఇలా కరిగిపోయి బాగా నురగ ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందాం. పాకం పళ్ళెంలో వేసిన వెంటనే ఇలా పక్కకి స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి ఇంకా రెడీ అవ్వలేదు. మళ్ళీ 1-2 నిమిషాల తర్వాత మళ్ళీ పాకం చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసినప్పుడు పాకం ప్లేట్కి అంటుకుపోయి మనకు తీగలాగా రావాలన్నమాట. అది కూడా టైట్గా ఎన్నిసార్లు మనం ఇలా ఫోల్డ్ చేసినా సాగుతూ ఉండాలి. ఇలాంటి పాకం మనకు రావాలన్నమాట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ప్యాన్కి కూడా సైడ్లలో ఎక్కడ కూడా అంటుకోకుండా నీట్గా మనకి ప్యాన్ కనిపిస్తుంది కదా అడుగు, ఆ స్టేజ్లో మనకి పాకం వచ్చేసిందని అర్థం అనమాట. నేను చెప్పిన ఈ టిప్స్తో ఫాలో అవ్వండి, మీకు కంపల్సరీ చాలా టేస్టీగా బాగా రౌండ్గా నీట్గా వస్తాయండి Pallila Undalu.
ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందని అర్థం అవ్వడానికి మీకు 2-3 టిప్స్ చెప్పాను కదా. అంతేకాదు మరొక విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా మనం కలుపుకునేటప్పుడు పాకం రెడీ అయిపోయి ఉంటే తీగలు తీగలుగా ఫామ్ అవుతుందండి. ఇలా కలిపేటప్పుడు ఇందులోకి నేను తీసుకున్న 4-5 టీ స్పూన్ల తెల్ల నువ్వులను కూడా వేసేసాను. చూడండి, మనం కలుపుకునేటప్పుడు తీగల్లాగా కనిపిస్తుంది కదా. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇలాచీ పౌడర్ని వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేడి వేడిగా ఉన్న ఈ పాకం పప్పుని నేను పొంగనాల పెనంలోకి గరిటెతో స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. చల్లారే వరకు మనం అలానే ఉంచకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసేసుకోవాలి. సైడ్లలో ఎక్స్ట్రా పడినా కానీ మనం ఇలా స్పూన్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ముందు మనం వెంటనే అన్నింటిలోకి పొంగనాల పెనంలోకి ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత కాసేపటికి ఇలా మనకి స్పూన్ తోటి సపరేట్ చేసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అన్నీ కూడా ఇలానే వచ్చేస్తాయి. చూడండి, మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి కింద అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా గుంత గరిటెతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను షేర్ చేస్తాను. నేనైతే ఫస్ట్ సారి మొత్తం ఇలా తీసేసుకున్నాను. మళ్ళీ వీటిని మనం కాస్త చల్లారిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ లోపు మనకి మిగిలిన పల్లీల పాకం ఇలా గట్టిపడిపోయి ఉంటుంది కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇది వేడి చేసుకోవాలి. వేడి చేసిన తర్వాత బాగా ఇలా కరిగిపోయాక మళ్ళీ ఇందులోకి పొంగనాల పెనంలోకి వేసేసుకోవాలి. మనం రెండవసారి మళ్ళీ నెయ్యిని అప్లై చేయాల్సిన అవసరం లేదు. ముందుసారి అప్లై చేసిన నెయ్యి అలానే ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలానే వేసేసుకోవాలి. అన్నింటిని వేసేసుకొని కాసేపటికి చల్లారిపోయిన తర్వాత పల్లీల లడ్డూలు వచ్చేస్తాయన్నమాట. చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు కావాలంటే ఇలా ప్రెస్ చేసుకుని రౌండ్గా చేసుకోవచ్చు. ఇలా ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కూర గరిటెలో కూడా కొద్దిగా పల్లీల పాకం వేసేసుకొని ఇలా స్పూన్తో ఒకసారి అడ్జస్ట్ చేసుకొని తర్వాత గరిటెలోనే ఈ పల్లీల ఉండని ఇలా చేత్తోటి రోల్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. బాగా పెద్ద సైజులో రౌండ్గా లడ్డూల్లాగా వచ్చేస్తాయి. మళ్ళీ కాస్త నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా పల్లీల ఉండని వేసేసుకొని ఇలా రోల్ చేసుకోవచ్చు చేత్తోటి. ఇలా మీరు చెయ్యి కాలకుండా శుభ్రంగా సేఫ్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలా కాకుండా మరొక పద్ధతిలో మనకి ఈ Pallila Undalu చెయ్యి కాలకుండా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ఏదైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే నాకు తెలిసిన ప్రాసెస్ని షేర్ చేశాను. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends, thank you for watching.